Hi friends, welcome to Raju creatives village life. ఏదో ఒక వీడియో పోస్ట్ చేయాలని ఈ వీడియో పోస్ట్ చేయడం లేదు. వీడియోని పూర్తిగా చూడండి. మన చుట్టూ ఎన్నో అద్భుతాలు ఉంటాయి. మన చుట్టూ గ్రామీణ నేపథ్యంలో ఎన్నో అందమైన మొక్కలు ఉంటాయి. ఎంతో విలువ కలిగినటువంటి ఔషధ మొక్కలు ఉంటాయి. వీటిలో చాలా ఆశ్చర్యాన్ని కలిగించేది అద్భుతమైనటువంటి లైఫ్ స్టైల్ ఉన్నటువంటి మొక్క ఈ బోడసారం లేదా బోడతరం. నేచురల్ మిరాకిల్ అని చెప్పాలి. ప్రకృతి వైవిధ్యము, ప్రకృతి యొక్క మాయ ఈ మొక్క. చాలామందికి తెలుసు, అందరికీ తెలుసు, గ్రామీణ నేపథ్యంలో ఉన్న అందరికీ తెలుసు ఈ మొక్క గురించి. అందమైన గులాబీ రంగు పూలు, బంతుల్లాంటి పూలు కలిగినటువంటి ఈ మొక్క ప్రతి సంవత్సరము జనవరి నెలలో మొలకెత్తుంది. చాలా ఒక వైవిధ్యమైనటువంటి జీవన క్రమము మనుగడ ఉన్నటువంటి మొక్క ఈ బోడసారం. చాలా గొప్ప ఔషధ గుణాలు ఉన్నాయి. ఔషధ గుణాల గురించి నేను తర్వాత చెప్తాను. ఈ మొక్క యొక్క నేచర్ మిరాకిల్ లైఫ్ స్టైల్ చెప్తాను. అది గమనించి ఉండరు అందరూ, చాలామందికి తెలుసు. సో నేటి తరానికి ఈ యొక్క అద్భుతమైనటువంటి దీని మిరాకిల్ లైఫ్ చెప్తాను. ఎలా అంటే, ప్రతి సంవత్సరం వరి పొలాలు మాగాడి పొలాల నేలలోనే ఎక్కువ పెరుగుతుంది ఇది. మాగాడి పొలాల్లో వరి కోసేసిన తర్వాత సంక్రాంతికి జనవరి ఆ టైంలో వరి కోతలు కోసిన తర్వాత పొలం ఆల్మోస్ట్ ఎండిపోతున్న సమయంలో అప్పుడు మొలకెత్తుతుంది ఈ మొక్క. ఆ వరి మాగాడి పొలాల్లో వరి కోతలు కోసేసి వదిలేసిన సమయంలో మొక్క మొలుస్తుంది. అంటే పొలం అంతా క్లీన్ అయిపోయి నీరు కూడా ఎండిపోయిన సమయంలో ఈ మొక్క మొలకెత్తుతుంది పొలంలో. ఆ తర్వాత చిగురించి పెద్దదయ్యి ఒక 2 నెలలకి, ఒక నెల రోజుకి చక్కని పూలను, ఇలాంటి అందమైన పూలను ఇస్తుంది. బంతుల్లాంటి పూలు, అవే పూలు అవే కాయలు కూడా. తర్వాత మార్చి ఏప్రిల్ నాటికి ఎండిపోతుంది. మళ్ళీ ఏప్రిల్ నాటికి శుభ్రంగా ఆకులన్నీ ఎండిపోయి ఈ పూలు కూడా ఎండిపోయి ఏప్రిల్ మే నాటికి శుభ్రంగా ఎండిపోతుంది మే నెలకి. రైతులు కూడా ఏం చేస్తారంటే మే జూన్లో పొలాలు దున్నుతారు. మళ్ళీ శుభ్రంగా దున్నేస్తారు. ఆ దున్నినప్పుడు ఆ మట్టిలో కలిసిపోతుంది ఈ మొక్క, ఎండిపోయి మట్టిలో కలిసిపోతుంది. దున్ని పొలం అంతా చదును చేసి ఆరబెట్టి మళ్ళీ దానిలో పేడ అవన్నీ తోలుతారు, ఎరువు తోలుతారు. మళ్ళీ మనకి వర్షాలు పడి జూలై ఆగస్టు నెల వచ్చినప్పుడు, కాలువలు నీళ్లు వచ్చినప్పుడు పొలానికి నీరు పెట్టి బాగా నేల నానిన తర్వాత, నీళ్లు నిలబడిన తర్వాత దమ్ము చేస్తారు. మీ అందరికీ తెలుసు మాగాడి పొలాలు వ్యవసాయం. బాగా నేలను దమ్ము చేసి నేలంతా శుభ్రం చేసి వరి మాగాడిని కయ్యలను శుభ్రంగా దమ్ము చేసిన తర్వాత అప్పుడు వరి నాట్లు వేస్తారు. శుభ్రంగా మనం పొలంలో ఎక్కడ చూసుకున్నా కూడా వరి నాట్లు వేసిన తర్వాత వరి నారు తప్ప, నాట్లు వేసిన వరి తప్ప వేరే కలుపు మొక్క కూడా కనిపించదు. అంత శుభ్రం చేసిన తర్వాతే నాట్లు వేస్తారు. నాట్లు వేసిన తర్వాత మళ్ళీ వాటికి పైరుకి కలుపు రాకుండా కలుపు మందులు కొడతారు, పురుగు మందులు కొడతారు, ఎరువులు వేస్తుంటారు, రకరకాలు వేస్తూనే ఉంటారు ఈ మొక్కకి. వేసిన తర్వాత సుమారు 4 నెలల పాటు నీళ్ళలో నానుతూ ఉంటుంది వరి మాగాడి. నీళ్ళలోనే పెరుగుతుంది వరి. ఆ 4-5 నెలలు కూడా నీళ్ళల్లో ఎలాంటి కలుపు మొక్క రాకుండా కలుపు తీస్తారు, లేదంటే కలుపు మందు కొడతారు. సో ఈ భూమిలో విత్తనము మీకు చెప్పి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వేసవి కాలంలో నేలలో కలిసిపోయిన ఈ విత్తనము సుమారు 8 నెలల పాటు ఆ నీళ్ళలోనే మగ్గుతూ ఉంటుంది. చూడండి, ఈ పూలు ఎంత అందంగా ఉంటాయంటే నీళ్ళలో మగ్గుతూనే ఉంటుంది. నీళ్ళల్లో సాధారణంగా ఏదైనా విత్తనం నీళ్ళలో ఉంటే మొలకెత్తుతుంది, లేదంటే కుళ్ళిపోతుంది. కానీ దీని యొక్క విత్తనము 8 నెలల పాటు ఆ నేలలో అలాగే దాగుంటుంది అనమాట. ఆ నీళ్ళలో ఎన్ని కలుపు మందులు కొడతారో, ఆ వరికి ఎన్ని ఎరువు మందులు, పెస్టిసైడ్స్, పురుగు మందులు కొడతారో, ఎంత నీరు పెడతారో, అయినా కూడా ఆ విత్తనము హైబర్నేషన్ అని మనం అంటాం కదా, అదంటే ఒక సుషుప్తావస్థ. ఆ నీటి లోపల నేల అడుగులో ఎలా ఉంటుందో ఆశ్చర్యం, అద్భుతం, ప్రకృతి యొక్క మహత్యం, ఆ nature యొక్క మిరాకిల్ అది. మామూలు సాధారణంగా ఏ విత్తనమైనా సరే, ఎలాంటిదైనా సరే నీటిలో, నేలలో, మురికి నీళ్ళలో, బురదలో ఉంటే అది కుళ్ళిపోతుంది. కానీ ఈ విత్తనం అలాగే సజీవంగా మొలకెత్తకుండా ఉంటుంది. ఎలా ఉంటుందో అసలు ఆ విత్తనం యొక్క దాని ఆ nature పవర్ అంటే అర్థం కాదు. ఉండి వరి మొత్తం పంట పండి కోతలు కోసిన తర్వాత, కోతలు కోసి వదిలేసిన తర్వాత నీళ్లు మొత్తం ఆల్మోస్ట్ పొలాల్లోంచి నీళ్లు వెళ్ళగొట్టిన తర్వాత నేల ఎండిపోతున్న సమయంలో మాగాడి అప్పుడు మొలకెత్తుంది మళ్ళీ విత్తనం, ఆ భూమిలో ఉన్న విత్తనం.
అంటే ఇన్ని తనకి అన్ని ప్రతికూల పరిస్థితుల్ని ఎదుర్కొంటుంది. కలుపు మందుల్ని, విస్తృతమైనటువంటి నీరు, నిలవ ఉన్నటువంటి నీరుని, ఆ బురదని ఎదుర్కొని 8 నెలల పాటు నేలలో దాగుండి మొలకెత్తకుండా, విత్తనం యొక్క సహజమైనటువంటి గుణం మొలకెత్తడం, నీరు తగిలితే భూమిలో మొలకెత్తే గుణం, అలాంటి దానికి ప్రతికూలంగా వ్యతిరేకంగా నీటిలో ఉండి బురదలో ఉండి మాగాళ్ళు నీరు ఆ ఎండిపోతున్న సమయంలో, మొత్తం నేల ఆరిపోతున్న సమయంలో మొలకెత్తుంది. What a miracle, what a nature. గమనించారు ఎప్పుడన్నా? మనం చూస్తున్నాం, ఏముంది ఆ బోడతరం మొక్క, దారి పక్కన వెళ్తా ఈ మొక్క ఆ మొక్క ఏదో పిచ్చి మొక్కలు అనుకుంటూ ఉంటాం. రైతులందరికీ తెలుసు, కానీ ఇంత డీప్గా ఎప్పుడూ థింక్ చేసి ఉండరు, ఆలోచించి ఉండరు. కానీ ఇదే ప్రకృతి గొప్పతనం. ప్రకృతిలో దాగుండి తిరిగి తన జీవాన్ని, తన మనుగడని పునరుత్పత్తి చేస్తూ ఉంటుంది అన్నమాట. సో ఇదే బోడసరం మొక్క, బోడతరం మొక్క అంటారు. అంటే ప్రాంతాలను బట్టి. నాకైతే చాలా ఆశ్చర్యం వేస్తుంది అనమాట ఈ మొక్క యొక్క లైఫ్ స్టైలు. సో ఇతని యొక్క శక్తి అయితే మంచి సువాసన. ఇందాక మీకు ఆకును కోసి నేను వాసన చూస్తున్నాను మీకు వీడియో తీసేటప్పుడు, మంచి సువాసన వస్తుంది. ఆకు, పూలు, ఆకు మొత్తం, చెట్టు మొత్తం కూడా మంచి సువాసన, చక్కని పరిమళ భరితమైనటువంటి మొక్క ఇది. వేర్లతో సహా మొత్తం చక్కని ఔషధ గుణాలు ఉన్నాయి. ఆశ్చర్యపోతారు మీరు. ఎలా అంటే ఈ పూలు ఉన్నాయి కదా, ఈ పూలను కోసి నీడలో ఆరబెట్టి, ఎండబెట్టి నీడలో అవి ఎండిన తర్వాత పొడి చేసుకొని ఒక గాజు సీసాలో ఉంచుకొని ఉదయాన్నే తేనె ఒక స్పూను తేనెలో ఈ యొక్క పొడిని ఒక చిటికెడు కొంచెం పొడిని కలుపుకొని, ఈ పూలు ఎండిపోయినటువంటి పూల పొడిని కలుపుకొని మనం సేవిస్తూ ఉంటే, నాకుతూ కొంచెం పొద్దున్నే తీసుకుంటే ఒక స్పూను, మన శరీరం చాలా కాంతివంతంగా ఉంటుంది. చర్మం పైన ముడతలు కానీ, చర్మం పైన మచ్చలు కానీ ఇవన్నీ తొలగిపోతాయి. రెగ్యులర్గా తీసుకుంటే నవయవనంగా ఉంటారని చెప్తుంది. అంటే ఆయుర్వేదం నిత్య నవయవనంగా చర్మం కాంతివంతంగా ఉంటుందని చెప్తున్నారు ఆయుర్వేదంలో నిపుణులు, వైద్యులు. అలాంటి పవర్ఫుల్. ఇంకా చెప్పాలంటే పురుషులకు వీర్య వృద్ధి, ఆ యొక్క పుంసత్వం బాగా పెంపొందించడానికి సేమ్ ఇదే ప్రాసెస్. ఆ ఎండిన ఆ పూలను నీడలో ఎండబెట్టి ఆ పూలను, ఆ పొడిని తేనెతో తీసుకుంటే సేమ్ అదే మీకు ఫలితం వస్తుంది. మంచి పటుత్వం, శారీరక దారుఢ్య పటుత్వం వస్తుందన్నమాట.
ఇంకా ఈ ఆకుల కషాయాన్ని తాగితే కడుపులో నులు పురుగులు పోతాయి. ఇంకా ఈ ఆకుల కషాయాన్ని మనం కొద్దిగా ఆకులు తీసుకొని, లేదంటే ఎండిన ఆకులనైనా సరే పొడి చేసుకొని నీళ్ళలో మరగబెట్టి ఆ నీటిని తాగితే ఆర్ష మొలలు, పైల్స్ అంటారు కదా, రక్తపు మొలలు, ఇలాంటి పైల్స్ అంటారు, అవి కూడా పోతాయి. ఇంకా చాలా రెమెడీస్ ఉన్నాయి. అంటే నేను ఆయుర్వేద వైద్యుడిని ఏమి కాదు, నాకు తెలిసిన విషయాలను చెప్తున్నా. మీరు నిర్ధారణ చేసుకోవడానికి మీకు దగ్గరలో ఉన్న ఆయుర్వేద వైద్యులను సంప్రదించి అడగండి, మీకు నేను చెప్పింది నిజమో కాదు తెలుస్తుంది. సో అంత గొప్ప ఔషధ విలువలు ఉన్నాయి. నేను ఆయుర్వేద వైద్యుడిని కాదు, కానీ నాకు సమాచారం ఉంది. మా నాన్నగారు, మా తాతగారు, నేను చిన్నప్పటి నుంచి గమనిస్తున్నది, నాకు తెలిసిన సమాచారం, కొన్ని మొక్కలు, వాటి యొక్క లక్షణాలు, ఔషధ గుణాలు, వాటి పనితీరు, ఇవన్నీ నాకు కొంత నాలెడ్జ్ ఉంది. సో మీరు నేను చెప్పిందే కన్ఫర్మ్ అనుకోకుండా మీరు కూడా తెలుసుకొని పాటించండి, ఎవరన్నా వైద్యుల్ని, ఆయుర్వేద వైద్యుల్ని అడిగి. సో అంత గొప్ప ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్క ఈ బోడసారం, బోడతరం. మన చుట్టూ, మన పరిసరాల్లోనే, గ్రామాల్లోనే, మనం నడిచే కాలిబాట పక్కనే ఉంటాయి ఇవన్నీ కూడా. మనం పట్టించుకోము, కానీ చాలా ఇదైతే మాత్రం చాలా అద్భుతమైనటువంటి లైఫ్ స్టైల్, nature మిరాకిల్ ఉన్నటువంటి మొక్క ఇది. చూడండి, మీరు గమనించండి, కావాలంటే చెక్ చేయండి మీరు స్వయంగా దీని యొక్క జీవన క్రమాన్ని. నాకైతే చాలా ఇష్టం ఈ మొక్క, ఎందుకంటే చాలా విభిన్నమైనటువంటి లక్షణం ఉన్నటువంటి మొక్క ఇది. సో ఈ వీడియో మీకు మన channel Raju creatives village life నుంచి పోస్ట్ చేశాను. అంటే ఇది కాలక్షేపం అనుకోవద్దు, కొంత నాలెడ్జ్ అనుకోండి, షేర్ చేయండి అందరికీ, భావితరాలు కూడా తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో పోస్ట్ చేశాను. ఇప్పుడున్నటువంటి జనరేషన్ కూడా తెలియాలనే ఉద్దేశంతో. సో నచ్చితే లైక్స్నే ఉండి, లేదంటే లేదు. సో నేను మీ Raju creatives village life channel subscribe చేసుకోండి, షేర్ చేయండి. మీ యొక్క లైక్స్, మీ సపోర్ట్ తోటి ఏమైనా మంచి వీడియోస్ పోస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. చూస్తూ ఉండండి Raju creatives village life. జై హింద్.